అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి నేను ఇక్కడే మీతో పాటు స్టేషన్ లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి మరి అర్చన వచ్చి ముద్దు పెట్టిందండి మరి అదేనండి నేను ఇంకో బొంగరం అంటే అర్చన మీకు కాల్లోకి వచ్చిందో కానీ రాలేదండి బాబు ఎస్ఐ టెర్రీస్ వచ్చినట్టుంది మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్ లో పెట్టండి వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది పెట్టుకుంటుంది సైలెంట్ గా గా ఉండి సార్ హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్ వస్తున్నాయి అది మొహం చూపించలేక వీళ్ళని రాయబారం పంపించి ఉంటుంది వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి ఆవిడ రాదు బ్లంట్ గా నో టాకింగ్ అనేయండి ఓకే సార్ వద్దు మీరేం మాట్లాడానో విన్నాం మేము వచ్చింది మీరు ఎందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్ బాగా తెలుసు మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి మేము చెప్పేది కొంచెం వినండి సార్ ఏంటి మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు అయితే ఏంటి దట్ ఈస్ మై డాటర్ ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు బట్టలిప్పించి మరి నరేస్తావా అసలు ఆ కొడుకు ఎవరో తెలుసా కంప్లైంట్ ఇవ్వు ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా ఆడదాని వై ఉండి బూతు జూకులేస్తున్నావు ఈ విషయం తెలిస్తే నా కొడుకు బూతులు మాట్లాడేవంటే మందు పాత్ర పెట్టి పేలు చేస్తా జాగ్రత్త మెల్లగా పదండి పదండి దయచేయండి సరిగ్గా టైక్ వచ్చావు దీని సంగతి చూడు నేను నీ తండ్రిని నుంచి చెప్పిన వినకుండా వేడిని వేసి తీసుకొచ్చి నా బట్టలు విప్పించి లేకపోతే వేసి అందరివేర్ విప్పించలేదు సంతోషించు నామే జాలిపడి కాలిగా మీ సేఫ్టీ కోసం విప్పించలేదు చా ఉరుకో ఎస్ఐ ఐ గారిని బట్టు నేను ఏంట మాటలో ఆహ్ మీరు రండమ్మా ఎక్స్క్యూజ్ మీ ఎస్ అమ్మగారిని తీసుకొచ్చాను నాన్నగారిని వదిలేస్తే విక్టోరియా ఎస్ మేడం టూ టౌన్ ఎస్ఐ వాళ్ళ నాన్న చేత స్కాచ్ బాటిల్ సమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది ఊరుకోండి కానిస్టేబుల్ మేడం ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా సాక్ష్యాలా ఈ కొడుకు అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ తండ్రి ఓరి దుర్మార్గ ఈ కొడుకు తండ్రి గాల పుట్టేవాయా నువ్వు నాకే తెలుసు సంతకం పెట్టి వదిలేస్తా ఉన్నారు వదిలేస్తా ఉన్నారా మందిస్తా ఉన్నారా ఏమో మందులో గుర్తులేదు ఆ కంప్లైంట్ తీసుకుని కోర్టుకి తీసుకెళ్ళండి ఎస్ మ్యామ్ విక్టోరియా ఆగ మనలో మన గొడవలు ఎందుకండి మీరు మా ఫాదర్ ని అరెస్ట్ చేసిన నేను మీ మదర్ ని చేసినా చేసిన పోయేది మన డిపార్ట్మెంట్ పరవేగా మామూలుగా అటువంటి నీచుని వదలకూడదు ఈ ఒక్కసారి వదిలేండి తెలివితేటలు నీకే కాదు మిస్టర్ ఎవరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే అమ్మా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా వదిలేండి ఆ ముసలు మన సంగతి తెలియదేమో నీకు అసలు బుద్ధుందా తాగితే తాగి చచ్చావు చీప్ గా స్కాచ్ బాటిల్ అమ్మడం అండి కాచ్ బాటిల్ చుట్టూ నేను గమ్ముతాను రా తాగుతా గానీ అది కరెక్టేనండి మరి అమ్మకుండా నిన్నెందుకు అరెస్ట్ చేసింది ఇందాక ఇంటికొచ్చి వచ్చి తలుపు తట్టింది తలుపు తీసి ఎవరమ్మా అన్నాను నేను మీ పక్కింటి అమ్మాయిని మీ అబ్బాయి తన కిసాన్ లోన్ తీసుకున్నాను ఇవి తీసుకుೊಂಡని చెప్పి రెండు బాటిల్స్ చేతిలో పెట్టింది నేను నిజంగానే లోపలికి తీసుకెళ్తమ అంతే భల అక్కడి నుంచి దగ్గరికి పోలీస్ తో వచ్చి యు ఆర్ అండర్ అరెస్ట్ అంది దీని పెళ్ళి అయిపోయింది తీని పెళ్ళైపోయింది ఇది తీసుకో అయి బాబే త్వర అర్థం చేసుకో బోర్ మదర్ డబుల్ మాకేం ఫ్రీగా వదిలే బాగున్నారా ఏంటి రా ఇంటర్స్ట్ మరి లేదే మరి పేట్ల మీద మీ అమ్మాయి పక్కన పంతులు కూర్చున్నాడంటే పెళ్లి చేసే పంతులు గారు పెళ్లి కొడుకు పెళ్లి కుమారుండి ఇదేమిటండి పెళ్లి కొడుకుని తీసినామంటే పెళ్లి కొడుకు తండ్రి దీని కూర్చో కూర్చోబెట్టారు నేనే పెళ్లి పెళ్ళికొడుకుని పది కోట్లు వరకు పెళ్లి చేసుకోకూడదు అనుకోని ఫారెన్ వెళ్ళాను సంపాదించేప్పుడు కొంచెం లేట్ అయింది లేట్ బ్యారేజ్ చేసుకుంటున్నాను చిలక ముక్కుకు పుచ్చోంకాయ ఇలా వీడే పెళ్ళికొడుకు లేదు వస్తా మిస్తరు బా ప్రజవాను ఆనండి ఆ ఈ డైలాగ్ నేను బతికుంటే మా బాబు అనాలి ఇప్పుడు మీ మేము చెల్లెలేమో ఆడవరచు కోసం పెళ్ళిగా ఉంటుంది అలాంటి కాలాంటి వాళ్ళు ఎవరు లేరులే డే ఎవరిని మిస్ నిన్నరా పద్మాష్ ఇంకా ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటా ఎంత మందికి అవుతా ఏంటమ్మా ఈయనకి ముందే పెళ్ళయిందా పెళ్లి కాదు పెళ్లి ఆరు మీరు డోంట్వరీ మావగారు వాళ్ళందరికి విడాకులు ఇచ్చేసా ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలో కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగల్లో కూర్చుంటావా ఇవన్నీ అడగడానికి నువ్వేమత్తమే నువ్వు తాళి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధి రా చూడమ్మా పీటల మీద పెళ్ళాకపోతే దానికి జన్మలో పెళ్లి కాదు ఎందుకు కాదు నీ కూతురికి తక్కువ మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా ఆ పిల్ల ఇష్టపడేగా పేర్ల మీద కూర్చుంది ఈ యాభై ఏళ్ల మోసాల మొగుడిని ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా ఏమా నీకు అందం లేదా ఆస్తి లేదా లేకపోతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ధైర్యం లేదా నీకు నచ్చిన వాడు చేసుకునే దమ్ము లేదా తాళి కట్టి ఉరి తీసి తలారితో వెళ్లి నీ కన్నతనాన్ని అర్పించుకుంటావా జీవోత్సవం వల్ల బ్రతుకుతావా రేపు దుర్మార్గుడు నీ కట్నం లాక్కుని నిన్ను కొన్నాళ్ళు వాడుకుని అందరిలాగే నీకు విడాకులు ఇచ్చి మరో పెళ్లి చేసుకుంటాడు నేను పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు ఆడదంటే చాటా చీపురు కాదు నీ అవసరాలు తీర్చి మూల కూర్చోడానికి అవసరమైతే కత్తిపీట కూడా అవుతుంది నా కళ్ళు తెరిపించారు పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప ఇలాంటి ప్రధాని చేసుకోను పారా ఆ వీడి ఇలా వదిలేస్తే ఎలా వీడి బండారం బయట పెట్టి పోలీసులకు పట్టిస్తాను పాపం పెళ్లి కూతురు తండ్రి కుంచుమో అని రేంజ్లో ఖర్చు పెట్టాడు ఆ డబ్బూ అయితే పోయిందండి పిల్ల జీవితం బాగుపడింది అవును మీ అబ్బాయికి పిల్లలు మంది ముగ్గురు ఉండేవారు పెళ్ళయి ఉంటాయి అంటే ఇంకా పెళ్లి కాలేరా లేదు మీ అమ్మాయి కింద మ్యాచెస్ చూస్తున్నా అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా వాట్ ఆ అపార్సం చేసి మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని శ్రమదానం అంత బాగుంటుంది కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు చేసుకుంటారా మనం త్రీ తేడా ఉపయోగించి చేసుకుంటూ చేద్దాం ఏంటి మగరా ఇలాగ స్టిక్ ఉప్పుకుంటే ఇంకెన్నాడు తిరుగుతావురా మెల్లవు తాడు కట్టించుకొని సంఖ్యలో ఒక బిడ్డను వేసుకుంటే మదర్లా బాగుంటావు ఒక మంచి సంబంధం చూశాను అబ్బాయి వెరీ గుడ్ వెరీ హ్యాండ్సమ్ ఫెలో సూపర్ ఉద్యోగం నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు నీ కాదు నాకు నచ్చాలి నువ్వు అతన్ని చూస్తే గ్రీకు వీరుడు నరాకుమారుడు అంటూ టక్కున పడిపోతావు పడిపోతాను లేచి కూర్చుంటాను ఫోటో తెప్పించు చూసి చెప్తా చూడు బేబీ ఫోటోలు చూస్తే మోసపోతావు మేకప్ వేసుకొని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితాబ్ బచ్చన్ లాగా అందంగా కనిపిస్తాడు అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను డైరెక్ట్ గా చూసే నచ్చాడు అనుకో ఫిక్స్ చేసేద్దాం నేను చేసుకోను పిల్లలు అంబలా ఉంటుందిరా దాని పిన్నమ్మలా ఉన్నా కూడా నేను చేసుకోను ఏ రోగం నేను ఆ అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించొచ్చు ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ల జోడు బాగుంటుంది పైగా ఒకే డిపార్ట్మెంట్ కంబైన్ గా జీపులో పోవచ్చు రావచ్చు ఒకే డిపార్ట్మెంటా ఎవరు నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఉన్నసై అర్చన అవును ఓరి నా ఫాదర్ ఈ వార్త ఇంత లేట్ గా చెప్తావే నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినే అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు ముహూర్తం పెట్టేయండి హలో మదరు కాస్త ఆగు అబ్బాయి రావాలి నేను చూడాలి ఓకే చేయాలి ఆరం నీకు డెఫినెట్ గా నచ్చేస్తాడు నచ్చిన తర్వాత పెడదాంలే కంగారేం లేదు టూ టోన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం లేదే హేయ్ హేయ్ ఏంటి ఎందుకు ఇలా వచ్చారు డ్యూటీ మీద వచ్చాం సిఐ గారు వస్తున్నారు సిఐ గారు ఇక్కడ ఎందుకు వస్తున్నారు నాగారెడిగి చెప్తాం ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్ సల్యూట్ చేస్తావేంటి నమస్కారం చేయడానికి అతని గెస్ట్ కాదు నిన్నటి దాకా యముడు ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు నీ మొగుడు నవడానికి వచ్చాను అవును శోభనం పెళ్ళికూతుర్లా ఈ గెటప్ ఏంటి ఈ సెటప్ ఏంటి స అది నాకు పెళ్లి చూపులు ఓ పెళ్లి చూపులా ఈ కేండ పెళ్లికూడు ఆయనకాసే మరెవరు ఎవరో నాకు తెలియదు సార్ ఓది నా ఎన్నస్ అంటే డాక్టరు నిన్ను చూడటానికి వచ్చింది ఈయనే ఈయన

అతనంతా చాతను నిన్నే పెళ్ళాడతానంటే ఏమిటిది నేను అతన్ని చేసుకోను ఏ అతనికే లోటు అందం ఉంది ఆస్తి ఉంది ఉద్యోగం ఉంది వాటిని మించి పొగరు కూడా ఉంది ఆ ఫిగర్ పొగరే అందం పైగా మగాడు ఎంత పొగరుగా ఉంటే అంత పవర్ఫుల్ గా ఉంటాడు నీకు తెలియదమ్మా అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద కసి తీర్చుకోవాలని నన్ను సాధించాలని నాతో ఆడుకోవాలని కాదు నిన్ను ఏలుకోవాలి నువ్వంటే నాకు ఇష్టం నిన్ను చూడాలని నీతో మాట్లాడాలని నీతో గడపాలని నిన్ను ఏడిపించి తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను నేను ఇప్పుడు ఏం చేయాలరా కాళ్ళు చేతులు దడొచ్చేస్తుంది మీరు అదృష్టవంతులు నా కళ్ళు ముక్కు చెవులకు కూడా దడొచ్చేస్తుంది సార్ మీకు ఎన్నిసార్లు చెప్పాలి మీ గారు రమ్మంటున్నారు సరే వస్తున్నాను పద సార్ మూన్ వెళ్ళిపోయి సన్ వచ్చేసేలా ఉందంట సార్ మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు ఏమిటండి ఎక్కడికెళ్ళారు తెల్లారిపోతుంది కదండి అదే తెల్లారిపోతుంది నాకు చల్లారిపోయింది అదే ఆయన వస్తే మీకేమిటి మీరు లీవ్ లో ఉన్నారు అది దిక్కుమాల ఎమర్జెన్సీ సర్వీస్ కదా లీవ్ లో ఉన్న డ్యూటీ లో ఉన్నట్టే అదిగో ఆయన ఫోన్ హలో నేను రాముకుట్టినండి నమస్తే సార్ చెప్పండి నాకు నమస్తే సార్ నేను మీ హెడ్ కానిస్టేబుల్ నిర్రరిస్ట్ లో పట్టుకోవడమే సార్ నేను రావకూట్ని మీకోసం అర్చనమ్మ గారు కాదంతా తిరుగుతున్నారు సార్ తెలుసు సార్ ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు నా దగ్గర ఇద్దరు పెళ్ళా షాక్కి మెంట్లెక్కినట్టుంది రైటే ఈ నైట్ మాకు ఫస్ట్ నైట్ సార్ మంచి మూడ్ లో కూడా వచ్చాం మీరు ఇప్పుడు ఇలా చెప్పడం ధర్మమా సార్ అనుమానం లేదు గ్యారెంటీగా ఈయన క్రాక్ వచ్చేసింది అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను మళ్ళీ ఎక్కడికండి అదే ఎవరు టెర్రరిస్ట్ పట్టుకోవాలంట మిమ్మల్ని రమ్మంటున్నాడు కరెక్ట్ గా క్యాచ్ చేసావు నేను వెళ్ళి రానని చెప్పేస్తాను నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో ఓకే ఏంటండి ఇది ఏంటి రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే రెండు నిమిషాలైనా నా ఉండకుండా వెళ్ళిపోయారు అదే మా ఎస్పీ గారు వచ్చారు ఎవరు షారూఖ్ ఖాన్ గారా కాదు ఆమిర్ ఖాన్ గారు ఏదో అర్జెంట్ కేసు అంట నెల రోజుల పాటు నో కేసెస్ ఓన్లీ అయితే ఇప్పుడే సెలవు కావాలి ఇది ఫైవ్ స్టార్ హోటల్ మీరు ఆ రూమ్ లో ఒక ఈ రూమ్ లో ఒక పెడితే కుదరదు మరి వేరే లో ఏమైనా ఇస్తారా సారీ ఇక్కడ రెండేసి మూడేసి ఏసి రూములు ఇవ్వరు అందుకని ఒకే రూమ్ లో పెట్టుకుంటారా అది అసలు కుదరదు సి సార్ ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్ అందుకనిగా ఫ్యామిలీస్ తో వచ్చాను చూడండి మీలాంటి టూ ఇన్ 1 పార్టీస్ కి వేరే టైప్ హోటల్స్ ఉంటాయి అక్కడికి వెళ్ళండి అలాగా అలాగే ఆ చి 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 వెదవోడియ్ రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మావిడి తైంరా మాంగో జెల్లీ ఆ నమకోవడం బెటరు ఏమైంది ఏమైందా ఇవాళ ఫస్ట్ నైట్ అన్న సరే కుదరదు వెళ్ళి ఇప్పటికిప్పుడు ఆ టెర్రస్ ని పట్టుకోవాలంటాడు అంటే ఫస్ట్ నైట్ లేదు అన్నమాట ఫస్ట్ నైట్ ఎందుకు లేదు బోల్డ్ నైట్ లో ఉన్నాయి ఒరే రాంకోటి కోటి సార్ మేడం గారు బ్యాగులు తీసుకో అలాగే నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో నేను ఈ టెరస్ సంగతి చూసుకుని రెండు మూడు రోజులు వచ్చేస్తాను బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మనిషిని చేసుకున్నాను మమ్మీ ఆకలిస్తుంది సరే ఉండు కిందికి వెళ్ళి ఏదైనా తీసుకొస్తాను

నువ్వు కూడా బ్యాగ్ సర్దిస్తున్నావు నువ్వు కూడా ఏంటి ఇంకెవర అదే మా బాస్ ఆమిర్ ఖాన్ గారు ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ సర్దారనమాట మన ఇంటికి వెళ్ళిపోదా ఇప్పుడే వెళ్ళింది తనెవరు అంటున్నారు అబ్బే దీ టెన్షన్ లో ఏం నాకే అర్థం కాదు టెన్షన్ దేనికి వచ్చావు కదా నేను రావటం మీకు ఇష్టం లేదా చచ్చా చాలా ఇష్టం నువ్వు వచ్చిన ఆఫీసర్ రావడం ఇష్టం లేదు సరే పదండి

వస్తామయ్యా వద్దొద్దు వెళ్ళండి చాలు ఏంటలా సీరియస్ గా ఉన్నారు కామెడీగా ఉండలేక ఏమైంది మాకేం కాలేదు మీకేమైనా మాకేమవుతుంది అదే మన ప్రయాణం గురించి వరి అవుతున్నట్టున్నారు కథనా వగరు రే అల్లు వేరు అప్పుడే వస్తారంటే అర్జెంట్ పని ఉండి వచ్చేసాను మరి మా అమ్మాయిది మీ అమ్మాయ కాన్వెంట్ కి వెళ్ళింది కాన్వెంట్ ఎందుకు ఎందుకంటే చదువుకోడానికి ఈయనెవరు ఈయనకి మావిని దూరం బాగా దూరం చుట్టాం దూరం ఏంటి బాగా దగ్గర మా అమ్మ గారి తమ్ముడు గారి పెదన్న గారి బావ గారి బావ మరి తోడెల్లుడువి నువ్వేలా దగ్గర అవుతావయ్యా మాట్లాడుకుంటు అంత దూరం మీరు చెప్పిన అయితే ఈయనకి మామయ్య ఎలా అవుతారు పెదనాన్న అవుతారు కదా అబ్బే మామయ్య నేను మధ్యలో వరుస ఇక్కడ వరుస తప్పి రిలేషన్ డివర్స్ అయింది నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదు ఈయన అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచ్యువేషన్ లో రిలేషన్షిప్ కలుపుకున్నారు బేబీ ప్రయాణంలో అలసిపోయి వచ్చి ఉంటావు వెళ్ళి స్నానం చేసిరా పదమ్మా అల్లుడు గారు ఏమిటిదంతా మా అమ్మాయి ఇది నా జేబులో తీసుకోండి తీసుకోండి ఉరకండి మా అమ్మాయి మా అమ్మాయి ఓ సంపెత్తన్నారు మీ అమ్మాయిని ఇక్కడే హోటల్లో భద్రంగా ఉంచాం అమ్మాయి హోటల్లో ఉంది ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు కనీసం ఆ నిజాన్ని ఝాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఇన్ని ఇబ్బందులు వచ్చే కాదు కదా గురించి ఎందుకు జరగాల్సిన గురించి ఆలోచించు రెండేళ్ళు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఆశతో వచ్చింది నా కూతురు దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి అంటే నా కూతురికి అన్యాయం చేసి బాధ కలిగడు చూడమని బాబు గారు మరి మీ మాట అలాగే న్యాయం చేయమంటున్నారు మరి మా అమ్మాయిని మీరు చిన్న పాయింట్ ఉందండి ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడ అమ్మాయి అన్యాయం అయిపోద్ది ఆవిడ అమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే మీ కొడుకు అన్యాయం అయిపోతాడు ఇప్పుడు నా కూతురు గత ఏడుస్తావు నా కూతురు జీవితం నాశనం అయిపోతుంటే నేను కాక మా పక్కకి ఇంటికి ఏడుస్తాడా పరిస్థితిలా వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం జరగకుండా చేశాడు దేవుడు చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా సంతోషించు నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది ఇప్పుడైతే పెళ్ళైనా కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేయొచ్చు ఏ వేళ కూడా ఒకసారి తాడి కట్టించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఎవరు చేసుకుంటాడు హరిమున్కి వచ్చాక అది ఇంకా కన్య అంటే ఎవడు నమ్ముతాడు అయితే నన్ను చేయమంటారు ఒక పెళ్ళానికి భర్తలు ఉంటే తప్పు గాని ఒక ఇద్దరు భార్యలు ఉంటే తప్పు కాదు కాబట్టి ఇద్దరితోనూ కాపురం చేయమంటారా చస్తే చేయను నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది పెళ్లి చేసుకుంది కాపురం చేసింది అర్చనతోనే తనే నాకు భార్య నా కూతురు నీ భార్య కదా ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసిందోడే కదా రాకుండా ఉంటే వేరే సంగతి వచ్చాక ఏం చేయమంటారు నేను ఉండేది ఒక ఆడదాంతో అది అర్చనతోనే నా బాగారు బాగుండీ ఇది నా కూతురు జీవితం నాశనం చేస్తారా నా కూతురు జీవితం బుక్కి బాగు చేస్తారా బాయ్ ఇప్పుడు ఈ నిజం వాళ్ళిద్దరిలో ఎవరైనా తెలిసినా ప్రమాదమే కాబట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్లలో పెట్టి మేనేజ్ చేయి తర్వాత మిల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు ఇది బాగుంది బాబు అలా చేయి సరే తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బాబారు చచ్చినట్టు ఏలుకుంటాడు ముందు ఆవిస్ తగ్గించి ఇద్దరితో క్లోజ్ గా పూజ చేస్తే ఆవిడ మావిడే ఆవిడ మావిడ అంటూ ఆటోమేటిక్ లైన్ లో పడిపోతాడు అంటే ఈ రోజు నుంచి మా సిఐ గారు టూ ఇన్ వన్ అన్నమాట కాదు వన్ బై టూ ఇదే మన మన్మథ సామ్రాజ్యం ఎలా ఉంది బాగుంది కానీ మనకి వేరే ఫ్లాట్ ఎందుకండి ఒరే నాన్న నువ్వు వెళ్ళి ఫ్లాట్ చూడు రెండు సంవత్సరాల తర్వాత మనం రొమాన్స్ రీఓపెనింగ్ చేస్తున్నాం కదా కేకలో పెడితే ముసలోళ్లు కంగారు పడతారు ఇక్కడైతే మనల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయరు అన్ని తొందర ఆలోచన అన్నట్టు నేను ఇక్కడి నుంచి ఉద్యోగం చెయ్యను ఏ మీ రాష్ట్రానికి సేవ చేసుకోండి నేను మీ సేవ చేసుకుంటూ పాత బాకీలన్నీ తీర్చేసుకుంటాను ఓకే ఓకే అమ్మయ్యా ఒక బండిని ట్రాక్ మీద లాగేశాను ఇక ఆవిడ సంగతి చూడాలి ఏ తల్లి కన్నబిడ్డలము ఒకే సెల్లో రెండేళ్లు కలిసి పెరిగాం మన ఈ జైలు బంధం కలకాలం ఇలాగే కంటిన్యూ అవ్వాలి తండ్రి అట్లనే భయ్యా ఇప్పుడు నీ ప్రోగ్రామ్ ఏంటి రౌడీజంగా మస్తు బద్మాష్ పనులు చేసిన ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ మెట్లు అట్లా సుంటి నా రౌడీజం కి బిస్కెట్ తినిపించి నన్ను జైలుకు పంపించిన లేడీఎస్ఐని దాని మొగుణ్ణి కథం చేస్తా ఆ తర్వాత నా మరుదలని ఎత్తుకపోయి రాక్షస వివాహం చేసుకుంటా నీ ప్రోగ్రామ్ ఏంటి పసుపు పారాన్ని ఆరకముంది నా ఏడో పెళ్లిని చెరగొట్టి కొత్త పిల్లానికి పాత పెళ్లాలకి నన్ను మొగుణ్ణి కాకుండా చేసిన ఆ లేడీస్ లీడర్ ఎవరో కనిపెట్టి దాన్ని చేయాలి ఇక్కడేమో ప్రాబ్లమ్స్ కి ప్రాబ్లమే వాస్తు ఈ ఇల్లు వాస్తు ఏవి బాగలేదంట ఇక్కడ ఉంటే ఈ జన్మలో శోభన జరగదంట సిద్ధాంతి గారు చెప్పారు అందుకని వాస్తు బాగున్న మంచి ప్లాట్ ఎక్కడ దోమని కూడా కీర్తి అపార్ట్మెంట్ అదేనండి మన వన్ టౌన్ ఫ్లాట్ పోరి నాయనో అక్కడ వన్ టౌన్ ఫ్లాట్ ఏంటి అదే మా వన్ టౌన్ దగ్గర ఫ్లాట్స్ అంత చండాలమైన ఫ్లాట్స్ ఈ హైదరాబాద్ లోనే లేవు పైగా ఆ ఏరియా చాలా బ్యాడ్ ఊరుకోండి ఏరియా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సిటీలో ద బెస్ట్ ఫ్లాట్స్ అవి అది కాదు జాన్సీ అక్కడ గొడవలు చాలా ఎక్కువ జరుగుతాయి రౌడీలు కూడా ఎక్కువ పోలీస్ ఆఫీసర్ అయ్యండి రౌడీలకి భయపడతారేంటి ఆయన భయపడేది రౌడీలకు కాదు పెళ్ళాలకి పెళ్ళాలక అదే పోలీసులు రౌడీలకు ముగులు కదా అప్పుడు రౌడీలు పోలీసులు పెళ్ళాలిగా అది అన్నమాట భలే కవర్ చేశారండి కవర్ చేశారా అదే క్లారిఫై చేశారు అనుభవి కవర్ చేశారు అన్నాడు ఝాన్సీ మనం వేరే ఏదైనా ఫ్లాట్ కి షిఫ్ట్ అవుదాం నో ఆ ఫ్లాట్ నాకు బాగా నచ్చింది ఈ విషయంలో మీరు ఏం చెప్పినా నేను విన్ను రండి ఏంట్రా ఈ గొడవ ఫ్లాట్స్ లో పెళ్ళాల ఫైట్ అపార్ట్మెంట్స్ లో క్లైమాక్స్ రండి అసలు నువ్వు ఏదో చెప్పి ఆపబోయావు అవును ఈ పెద్ద ఎక్కడ పిచ్చి పిల్ల ఫీల్ అవుతుందని అనలేదు కానీ గ్యారంటీకి ఈ అమ్మాయి ముగ్గురు సెకండ్ సెటప్ పెట్టుంటాడు అంతేనంటావా అంతే వాడి ఫేస్ చూస్తేనే నాకేదో తేడా కనిపించింది అతనిది నా ఫేస్ కదా ఛా మీ ఫేస్ కి ఆ వెధ ఫేస్ కి తేడా లేదు ఇదిగో మొగుడు పట్టుకుని బెదవా గెదవా అనుకో కళ్ళు నా కళ్ళు ఎందుకు పోతాయి నేను అన్నది ఆవిడ మొగుడిని మొగుడు ఎవరికైనా మొగుడే కదా అదేంటి అదంతే వెళ్ళి టీ తీసురా ఇప్పుడే ఏమిటి భోజనం వడ్డిస్తాను రండి మీకు ఇష్టమైన గుర్తొక్కాయండి సరే లాగి చేస్తా నమస్తే బాబు నమస్తే దీని తీని మొగుడు దాని ఫ్లాట్ లో దుర్తుడ అంటే మరి హలో బ్రదర్ స్టోరీ తండి నువా స్టోరీ ఏంటి నీకు తెలుసా వాడి ఇద్దరి జాయింట్ మొగుడు ఈ రోజన్న మన ఓపెన్ ఇంకో వారం ఎక్కొస్తారు సార్ మా స్పీకర్ మరి సోపన వద్దంటానికి ఆయన ఎవరు ఆయన ముహూర్తాలు అవి బాగా పెడతారు అడిగితే చెప్పారు మీ వరుస చూస్తుంటే నాకు డౌట్ గా ఉంది ఏమండి ఏదైనా ప్రాబ్లం ఉంటే సమరం గారు దగ్గరికి వెళ్ళండి ఆయన పక్క పక్కగా ఆల్ రైట్ నువ్వు అటువంటి భయాలు ఏం పెట్టుకోవద్దు వన్ వీక్ ఆగో నీ కోరిక తీర్చేస్తాను కాకపోతే ముహూర్తం గురించి ఆలోచిస్తున్నాను అంతే సరే రండి మీకు ఇష్టం అని వంకాయ కూర వండాను బోన్ చెదురు గాని అదేంటి నువ్వు వంకాయ వండవా నువ్వు అంటున్నారు ఇంకెవరైనా ఉంటారా అదే మా హెడ్గాడు వెడ్డింగ్ డే అని క్యారేజ్ తీసుకొచ్చాడు అందులో వంకాయ ఉంది అందుకని అలా అన్నాను అంటే తినొచ్చారా ఆ తినకపోతే ఫీల్ అవుతాడని కొంచెం తిన్నాను అయితే మళ్ళీ ఎందుకు కూర్చున్నారు నువ్వు ఫీల్ అవుతావు అని మంచానికే గతి లేదు కంచానికి లేకపోతే ఏ లేవండి అది కాదు జాన్సి హలో నేనండి అర్చన్ని ఆ ఇక్కడే దగ్గరలో ఉన్నానే ఆ కిర్లోస్కర్ గారు మురారి గారు కిటికీ నుంచి తొంగి తొంగి చూస్తున్నారు నాకేదో భయంగా ఉంది మీరు వెంటనే ఇంటికి వచ్చేయండి అలాగే వస్తున్నా ఎక్కడికి ఆఫీసులో ఏదో సంతకం పెట్టాలంట ఇప్పుడే వచ్చేస్తా మీరా ఇక్కడేం చేస్తున్నారు డోర్ కలర్ బాగుందని చూస్తున్నాం వీళ్ళు ఇక్కడ వచ్చారు ఇప్పుడు ఏం చేయాలి ఎగ్గొడదాని చూస్తున్నా అయితే రండి టీవీలో క్రికెట్ మ్యాచ్ వస్తుంది చూద్దాం అలాగా బటర్ మార్చుకుని వస్తా కానీ చూడు డౌట్ లెడ్ వాడే వీడియో వీడియో వాడు అది షిఫ్ట్ అవుతాడు అయితే లేట్ ఎందుకు వచ్చేతారా వాళ్ళితే ఝాన్సీ గుమ్మ ముందు మన గుమ్మ ముందు తిరుగుతున్నారేంటండి టైం బాగు ఎవరికి వాళ్ళకే అవును తలుపేస్తుంది కదా మీరేలా వచ్చారు ఫ్రంట్ నుంచి వస్తే నన్ను చూసి పారిపోతారే మొన్నీ పైప్ లైన్ పట్టుకొని పాక్కుంటూ వచ్చేసాను వచ్చేశాను ఏయ్ బావా నువ్వా రా అవును వీడింటి నీకోడా నీకొక నిదరం చెప్తామని ఏంటి పెద్ద సంఘ సంస్కృతలాగా ఒక మగాడికి ఒకే పెళ్ళ ఉండాలి ఆడదంటే అబల కాదు సబలా తబలా అంటూ స్పీచ్లు ఇచ్చి నా కాపురాలను చెడగొట్టి నన్ను ఆయన పంపించావి పని ఏంటమ్మా ఆయన చేస్తున్నారు పక్క పక్కనే ఇద్దరు పెట్టుకుని ఒక దానికి తెలియకుండా ఇంకొక దాంతో కాపురాలు చేస్తున్నారు కదమ్మా ఆయన గురించి పెద్ద అంటే బిర్లా మందిర్ మీద ఒట్టు జాన్సీ మా మంది నీ మొగుడు నీ ఒక్కదానికే మొగుడు కాదు ఆ ఎదురు కోరిక కూడా మొగుడే ఇప్పుడే మా కళ్ళ ముందే ఆ ఇంట్లో దూరిండు వాడు డబల్ గేమ్ ఆడుతుండు ఆడుతుండు ఆయన ఇంట్లో ఉంటే ఎదురుంట్లో దూరాడని చెప్తారా ఇంట్లోనే ఉన్నారమ్మా ఏదో ఒకసారి పిలు ఏమండి ఏమండి ఒకసారి ఇట్రండి ఒకసారి ఇట్రండి ఏంటి ఛాన్సీ ఏమండి వీళ్ళు చూడండి మీకిద్దరు పెళ్ళాలని ఎదురుంట్లో దూరారని అబద్ధాలు చెప్తున్నారు నా పెళ్ళం నీ పెళ్ళం కాలేదని నా పెళ్ళం నేను జైలుకి పంపించిందని కక్ష కట్టి మా ఇద్దరి మధ్య ఫిట్టింగ్లు పెట్టి మా ఫ్లాట్ ని కోలు ట్రై చేస్తున్నారా చెప్పేది ఏంట్రా చెప్పేది పూటేది చేతనైతే కాపురాలు నిలబెట్టండి ఏంటిది సంథింగ్ ఇస్ రాంగ్ అట్లా కొద్దా నీకో రియల్ స్టోరీ చెప్దామని వచ్చిన ఏంటి ఆ ఎదురుంట్లో ఉండే ఝాన్సీ నీకు తెలుసా తెలుసు ఎవరు పక్కింటి ఆవిడ అక్కడే తొక్క మీద కాలేసాం ఆవిడ మీ పక్కింటి ఆవిడ కాదు మీ ఆయన పక్కన ఆవిడ అంటే నీ సతీ సవతి కావాలంటే ఆడికి పోయి చూడు నీ పక్కన ఉండాల్సిన నీ మొగుడు గా పక్కన చేరిండు గే పక్కన చేరిండు మంది సైటా రైటా నువ్వు ఎప్పుడైతే ఆడాడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాంటి మా జంటను చూసి ఓర్వలేక తప్పుడు స్టేట్మెంట్ ఇస్తావా సీతారాము లాంటి మా మధ్య పుల్లలే కాదు శివధనుసు పెట్టిన విరిచేస్తాం రే మళ్ళీ ఇటు వచ్చి తప్పుడు మాటలు చెప్పారో కామెడీ కాస్త సీరియస్ అయిపోద్ది ఇలాంటి వేదవల మాటలు నమ్మితే నమ్ముతానండి మీరేంటో మీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలియదా ఆ సన్ అసలు నిజం చెప్పినా నేను నమ్మను వైఫ్ అంటే నువ్వేనా వైఫ్ ఇదే మాట మీద ఫిక్స్ అయిపో యాండీ యాండీ అరే మీదిక్కడున్నారా లేకపోతే పక్కింట్లో ఉన్నాను అనుకున్నావా అలా ఎందుకు అనుకుంటాను ఏం చూస్తున్నారు ఇక్కడ ప్రకృతిలో సిటీని చూస్తున్నాను అయితే ఉండండి కుర్చీలు తెస్తాను కూర్చుని కబులు చెప్పుకుందాం అయితే ఇప్పుడు ఏం చేద్దాం ఉంటావు వాళ్ళిద్దరు కాదని ప్రూవ్ చేస్తే అర్చన వాడిని చంపేసి జైలుకి వెళ్ళిపోతుంది ఆ తర్వాత జాన్సీ నేను పెళ్లి చేసుకోవచ్చు మీరు ఇప్పుడు కలలా కాదు చిన్ననాటి కలలు నువ్వేమైనా చేసి వాడి గుట్ట గుట్టరట్టు చేయాలి ఏమన్నా దిమాగ్ ఖరాబ్ అయిందా మనం అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నది ఈ బాబుని కాదు ఈడి బాబుని మాకు తెలితా మరి వారి పిచ్చిన తంబి దానికి ఈ లీడ్ సీన్ అరే సీన్ ఏందో సక్కగా చెప్పు ఈ సీన్ లోని నెక్స్ట్ సీన్ చెప్పేస్తే లీకేజ్ కేసు పెడతారు పద మీరు కొండ దొరలం కోయ దొరలం ముందు కాలం నీ ముందు పెడతాం నీ బతుకులో తీపేదో సేదేదో చెబుతాం నాకు ఇటువంటి జోసియల్ మీద నమ్మకం లేదు వెళ్ళండి కోప్పడకు జంచమ్మా